యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదన వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాము. వారిని బలాత్కారంగా పట్టుకొని సాయంకాలం అనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము ఇలాగా దేవుని సన్నిధిలో నుంచి దేవుని సన్నిధిలో ఉంటున్న దేవుని బిడలైన మీకు దేవుని వాక్యం బోధించడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. మీరు దేవుని సన్నిధిలో ఉన్నారు, నేను దేవుని సన్నిధిలో ఉన్నాను. ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడుకుని ఉంటారో వారి మధ్యలో దేవుని సాన్నిధ్యం ఉంటుంది. ఇద్దరు ముగ్గురే కాదు, ఇద్దరు ముగ్గురు కన్నా తక్కువగా ఉన్నా, ఒకరుగా ఉన్నా కానీ ఒకరితో కూడా దేవుని సాన్నిధ్యం ఉంటుంది. యాకోబు ఒంటరిగా మిగిలాడు, ఆయనతో దేవుని సాన్నిధ్యం ఉంది. దేవుడు తన దూతను పంపించాడు, పోరాడాడు, పోరాటం జరిగింది. ఆ రాత్రంతా 69 మందికి తోడు అవసరం లేదు, ఒక్క వ్యక్తికి తోడు కావాలి. వాళ్ళకి మానవ తోడులు, లేకపోతే మానవుని యొక్క సాన్నిధ్యాలు, ఇతరుల యొక్క, కుమారుల యొక్క, కుటుంబ సభ్యుల యొక్క తోడుంది. కానీ ఇతనుకు పరలోకము యొక్క తోడుంది, పరలోక సభ్యుని యొక్క, పరలోకంలోని దేవదూత యొక్క తోడు ఉంది అనే సంగతిని మనం అర్థం చేసుకోవాలి. మీరున్న చోటికి దేవుని వాక్యం వస్తూ ఉంది. దేవుని వాక్యం వినిపించడానికి దేవుని సేవకుడిగా నేను సిద్ధపడుతూ ఉన్నాను, సిద్ధపడ్డాను. మీ అమూల్యమైన సమయాన్ని మీరు కేటాయించారు. ఇంకనూ కేటాయించాల్సింది అంటే ఇంకొద్ది సమయం, అంటే ఒక 26, 27 నిమిషాలు మీరు కేటాయిస్తే సరిపోతుంది. తర్వాత మీకు ఏదైనా పనులు ఉంటే మీరు చూసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయము మీ ముందుకు నేను వస్తున్నాను 8 గంటల నుంచి 8:30 వరకు. తర్వాత సాయంకాలం 4 నుంచి 4:30 వరకు, ఒక శనివారం 3:30 నుంచి 4 గంటల వరకు ఉంటుంది.
మీకు ఏమన్నా ఆత్మీయమైనటువంటి సలహాలు, సూచనలు, సందేహాలు ఉన్నట్లయితే నేడే సంప్రదించండి. ఏమైనా ప్రార్థనా మనవులు ఉన్నా కానీ దయచేసి ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడే అంటున్నప్పుడు దయచేసి మీరు టీవీలో వాక్యం వింటున్న సమయంలో దయచేసి ఫోన్ చేసి నాతో మాట్లాడడానికి ప్రయత్నం చేయొద్దు. కారణం ఏంటంటే అది వాక్యం వినేటువంటి సమయం. మీరు తర్వాత ఇది అయిపోగానే 8:30 తర్వాత మీరు కాల్ చేయొచ్చు. దేవుని స్తోత్రం. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ఈ నెల అంటే జూన్ నెలలో 8వ తేదీ ఆదివారం ధనలక్ష్మీపురంలో సిఎఫ్సి క్రైస్ట్ ఫెలోషిప్ చర్చ్ క్రీస్తు సహవాస పరిచర్యల్లో పాస్టర్ you Rajareddy గారు ధనలక్ష్మీపురం ముత్తుకూరు రోడ్డు, ముత్తుకూరు లైను అంటే పోర్టుకు వెళ్ళేటువంటి దారి, అక్కడ ఉన్నటువంటి మన హరనాథపురం దాటిన తర్వాత, నారాయణ కాలేజీ దాటిన తర్వాత, వడ్డిపాలెం దాటిన తర్వాత ధనలక్ష్మీపురం వస్తుంది. ధనలక్ష్మీపురం తర్వాత కాకుపల్లి వస్తుంది. కాకుపల్లికి యువతల, కాకుపల్లికి హరనాథపురానికి మధ్యలో ఉన్నటువంటి ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాలో రోడ్డు పక్కనే ఉంటుంది చర్చ్. దైవజనులు పాస్టర్ రాజారెడ్డి గారి చర్చ్. అక్కడ బైబిల్ క్విజ్ జరగబోతుంది ఆదివారము సాయంకాలము 4 గంటల నుంచి 5:30 వరకు బైబిల్ క్విజ్ ప్రకటన గ్రంథం మీద జరగబోతుంది. ఆసక్తి కలిగిన వారు 100 రూపాయలు రిజిస్ట్రేషన్ చేయించుకొని దానికి సంబంధించిన వివరాలు మీరు కోరినట్లయితే నేను మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. 75 క్వశ్చన్స్ ఉంటాయి, 20 బిట్స్ ఉన్నాయి, 20 మల్టిపుల్ చాయిస్ ఉన్నాయి. అంతేకాకుండా ట్రూ ఆర్ ఫాల్స్లు ఉన్నాయి, తర్వాత షార్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, తర్వాత మ్యాచ్ the following ఇన్ని ఉన్నాయి. కనుక 75 క్వశ్చన్స్, 75 ఉంటాయి ఆ క్వశ్చన్ పేపర్లో. కనుక మీరు సిద్ధపడి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆసక్తి కలిగిన వారు వెంటనే ఈరోజే సంప్రదించండి, ఇప్పటికే ఆలస్యం అయిపోతుంది కనుక. ఇప్పటికే కొంతమంది ఈ క్విజ్ కోసం సిద్ధపడుతున్నారు. నేను, నాతో పాటు కొంతమంది మా స్థానిక సంఘస్థులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఆశిస్తున్నాం. కాకపోతే సేవకులకి రాయడానికి వీల్లేదు ఆ షరతుల ప్రకారం. కనుక విశ్వాసులైన వారు రాస్తున్నారు, యవనస్తుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనం రాయిస్తున్నాం. ప్రకటన గ్రంథం 22 అధ్యాయాలు ఉన్న ప్రకటన గ్రంథంలోంచి బైబిల్ క్విజ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆదివారం ఉదయం కాదు, ఆదివారం సాయంకాలం బైబిల్లోని చివరి గ్రంథమైనటువంటి 66వ పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథం మీద కాస్త అవగాహన కొరకు, అవగాహన పెంచుకోవడం కోసం మనకు ఇది ఒక మంచి అవకాశం. కనుక మీ యవనస్తుల్ని ప్రోత్సహించి పంపించాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని విందాం. అదే సమయంలో దయచేసి జ్ఞాపకం చేసుకోండి, 1వ తేదీ ఆదివారం వచ్చింది, 8వ తేదీ ఆదివారం వచ్చింది, 15 ఆదివారం, 22 అనగా 4వ ఆదివారం టౌన్ హాల్లో ఉచిత కూడిక ఏర్పాటు చేయాలని ఆశిస్తున్నాం. టౌన్ హాల్లో, నెల్లూరు టౌన్ హాల్లో, VRC ground పక్కన టౌన్ హాల్లో ఆ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి మీరందరూ ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ ఆత్మీయ జీవితంలో ఒక బ్రేక్ కోసం, ఒక బ్రేక్ త్రూ కోసం, ఒక ఆట విడుపు కోసం, ఆత్మీయ ఎదుగుదల కోసం, ఆత్మికంగా దేవుని చేత దర్శించబడడం కోసం ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. ఈ నెలలో నేను మరియు విజయవాడ నుంచి వచ్చేటువంటి దైవజనులు పాస్టర్ జి ప్రభుకుమార్ గారు, యవన దైవజనులు, ఆయన వాక్య పరిచర్య చేస్తారు. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. 6:30కి ఖచ్చితంగా ఆరంభించబడుతుంది, 9:30కి కూడిక ముగించబడుతుంది. కనుక మీరు అర్థం చేసుకొని ప్రార్థించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్టోబర్ నెల నుంచి మేము ఇలాగా ఉద్యోగ కూడికలు ఆరంభిస్తున్నాం. అక్టోబర్లో, నవంబర్లో, డిసెంబర్లో జరిగిందో లేదో నాకు, నవంబర్లో జరగలేదు అనుకుంటాను, తర్వాత డిసెంబర్లో జరిగింది, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఇలా జరిగాయి. జూన్ నెలలోని ఈ 6వ నెలలోని ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుడు నాకు అందించిన మాటలను, దేవుడు నాకు బయలుపరిచినటువంటి సత్యాల్ని మీకు తెలియజేయడానికి నేను సిద్ధపడుతూ ఉన్నాను. కనుక మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ స్నేహితుల్ని, మీ ఇరుగు పొరుగు వారందరినీ ప్రేమపూర్వకంగా ఉజ్జీవ కూడికి ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. 7:45 ఫస్ట్ మెసేజ్ స్టార్ట్ అవుతుంది. 9:20 కల్లా సెకండ్ మెసేజ్ క్లోజ్ అయిపోతుంది. ప్రార్థన ఆశీర్వాదాలతో కార్యక్రమం ముగించబడబోతుంది. కనుక దేవుని చేత దీవించబడ్డానికి, అక్కడ అవసరతలో ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయడానికి నాతో పాటు సుమారు ఓ 10 మందికి పైగా దైవజనులు, పాస్టర్స్ ఉంటారు. కనుక మీరు ప్రార్థన చేయించుకోవచ్చు. వారితో మీరు వ్యక్తిగతంగా మీ ఆత్మీయ విషయాలు మీరు మాట్లాడచ్చు. మీకు కౌన్సిలింగ్ పొందుకునేటువంటి అవకాశం ఉంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. తెరవబడిన నేత్రాలు అనగా ఓపెన్డ్ ఐస్, తెరవబడిన ద్వారాలు కాదు, తెరవబడిన నేత్రాలు. ద్వారాలు తెరవబడాలి, నేత్రాలు తెరవబడాలి. అధికారులు కొంతమంది అక్కడ మనకు కనిపిస్తున్నారు 4వ అధ్యాయంలో. యూదా మత పెద్దలు, యూదా మత నాయకులు, the spiritual leaders of Judaism అక్కడ మనకు కనిపిస్తున్నారు. ఆ జూయిష్ రిలీజియన్ యొక్క ఫ్రంట్ లైన్లో ఉన్నటువంటి లేకపోతే ప్రముఖులైనటువంటి నాయకులు, చిన్న వ్యక్తులైనటువంటి యేసు ఎవరిని ఉద్దేశించి అల్పులైన ఈ చిన్నవారిలో లేదా ఈ చిన్నవారు అని చెప్పాడో వాళ్ళకి, అంటే వాళ్ళ మీద దాడి చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఒక నూతన ఉద్యమం మీద పాతుకుపోయినటువంటి ఒక మతము దాడి చేయడాన్ని మనం ఇక్కడ చూడగలం. దీంట్లో విజయము అలాగైతే ఖచ్చితంగా పాతుకుపోయిన మతాన్ని అయి ఉండొచ్చు, నూతనంగా వచ్చిన ఉద్యమం ఏం చేస్తుంది అని అనుకోవచ్చు. కానీ ప్రభు కృపను బట్టి ఆ ఉద్యమం విస్తరించి అదొక పెద్ద ఉప్పెనగా మారి ఆ మతాన్ని ముంచివేసినట్టుగా, మతాన్ని మెల్లగా అంతర్ధానం అయిపోయేటట్టు చేసిందని మనం అపోస్తుల కార్య చరిత్ర నుంచి మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయం ఏంటంటే, ఆ మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు, అంటే కళ్ళు తెరవబడినప్పుడు, లోపలి కన్నులు ఇన్నర్ ఐస్ తెరవబడినప్పుడు ఏం జరిగింది? కన్ను అనగానే అది ఆంతర్యమైంది కావచ్చు, బాహ్యమైంది కావచ్చు. దాని యొక్క ఉద్దేశం చూపు, చూడడం, దృశ్యాలను చూడడం, కళ్ళ ముందు ఉన్నటువంటి దృశ్యాలను చూడడం, కదులుతున్న దృశ్యాలను చూడడం, లేదా ప్రపంచాన్ని చూడడం, మనుషులను చూడడం. ఇది చూడడం అనేది కంటి యొక్క పని. చూడడం అనేటువంటి పని కోసమే దేవుడు కంటిని నిర్మించాడు, కంటిని కలుగు చేశాడు. మనోనేత్రములు వెలిగించబడిన తర్వాత ఒకటి, number 1, they recognized that these apostles, these people, these servants of God were with Jesus. వారు యేసుతో కూడా ఉన్నారు అని గ్రహించారు. స్తోత్రం. యేసుతో కూడా ఉన్నారు. యేసుతో కూడా ఉండడం అనేది చిన్న విషయం కాదు. యేసుతో కూడా 3.5 సంవత్సరాలు ఉండడం అంటే చిన్న విషయం కాదు. 3.5 సంవత్సరాల కాలంలో 58 మంది ఆగిపోయారు. కానీ ఆగిపోకుండా యేసుతో కూడా ఉన్నవాళ్ళు, యేసుతో కూడా ఉన్నవాళ్ళకి యేసు స్వభావం వస్తుంది, యేసు ఆత్మ వస్తుంది, యేసు మాటలు గుర్తొస్తాయి, వాళ్ళు యేసులాగా జీవిస్తారు, యేసులాగా మార్చబడతారు. యేసుతో ఉండడం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుభవం, బీయింగ్ విత్ జీసస్. అక్షరార్థమైన యేసుతో ఉండడం అని కాదు, ఆత్మ సంబంధమైన యేసుతో ఉండడం. ఆరోహణమైపోయి తండ్రి కుడి పార్శ్వమును కూర్చున్నప్పటికీ తన సాన్నిధ్యాన్ని ఇక్కడ అనుగ్రహించగలిగినటువంటి దేవునితో ఉండడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక మనిషితో ఉండడం కాదు, దేవునితో ఉండడం గురించి. మనిషితో ఉంటేనే ధైర్యం వస్తుంది. నువ్వు ఉన్నావనే నాకు ధైర్యం అండి, లేకపోతే బిడ్డలు ఉన్నారనే ధైర్యము తల్లికి కావచ్చు, లేదా భర్త ఉన్నాడనే ధైర్యం భార్యకు కావచ్చు, ఫలాని వాళ్ళు రాజకీయ నాయకులు నాకు సపోర్టుగా ఉన్నారులేండి అనే ఒక ధైర్యం కావచ్చు. ఏదో ఒకరిని బట్టి మనకు ధైర్యాలు వస్తాయి. యేసును బట్టి వాళ్ళకి ధైర్యం వచ్చింది. యేసుతో ఉన్నవారికి యేసును బట్టి ధైర్యం వచ్చింది. అనగా తనతో ఉన్నవారికి ఆయన ఏదో ఒకటి ఇవ్వాలని ఆశిస్తున్నాడు. తనతో ఉన్న వాళ్ళకి తాను ఏదైనా ఇవ్వగలడు. తనతో ఉన్న వాళ్ళకి ధనం ఇవ్వలేదు, కానీ తనతో ఉన్న వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చాడు. తనతో ఉన్న వాళ్ళలో ఉన్న పిరికితనాన్ని తొలగించేసి, మనలో పిరికితనం ఉండడం వల్ల ప్రయోజనం లేదు. మనలో పరాక్రమశాలిత్వం లేకపోతే ధైర్యం, పరలోకపు ధైర్యం ఉండడం అనేది ఆశీర్వాదకరం. పిరికితనంతో ఉండేవాడు భయపడిపోయి దాంకుంటూ మనుషులు కంటపడకుండా ఉంటాడు. కానీ ధైర్యశాలి అలా కాదు. జనాల్లోకి వస్తాడు, పబ్లిక్లోకి వస్తాడు, జనాల మధ్యలో సంచరిస్తాడు, జనాలంటే భయపడిన విధంగా ఉంటాడు, ధిక్కార స్వరంతో జీవిస్తాడు. ధైర్యం యొక్క అవసరత ఉంది. వారు యేసుతో కూడా ఉన్నవారు.
యేసుతో కూడా ఉన్నవారు వాస్తవమే. వాళ్ళు చూసినటువంటి ఒకటి రెండు సందర్భాలు, ఒక ఐదారు సందర్భాలు, లేకపోతే కొన్ని సందర్భాల్లో యేసుతో కూడా ఉన్నవాళ్ళు, యేసుతో లేని సందర్భాలు కూడా ఉన్నాయి. సిలువ వేయబడుతున్నప్పుడు యేసు నేను కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదిరిపోతాయి అన్నట్టుగా గొర్రెల్లాగా వాళ్ళు చెదిరిపోయారు. అత్యవసర సమయంలో, యేసుకు అవసరమైన సమయంలో వారు అందుబాటులో లేరు. స్తోత్రం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, వారు యేసుతో కూడా ఉన్నవారు, యేసుతో లేనివారు కూడా వాళ్ళే. యేసుతో ఎటువంటి విరామం లేకుండా, ఎటువంటి గ్యాప్ లేకుండా ఉండాల్సిన వాళ్ళు యేసును విడిచిపెట్టిపోవడం కూడా విచారకరమైన విషయమే. సరే, మనం ఆలోచిస్తున్న మాట యేసుతో ఉన్నవాళ్ళు అని గుర్తించారు. అరే వీళ్ళని ఎక్కడో చూసినట్టున్నామే, ఎక్కడ చూసావు బా? గుర్తొచ్చింది ఇప్పుడు. ఆ రోజు దేవాలయంలో బోధిస్తున్నప్పుడు, ఆ రోజు సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు, ఆ రోజు సముద్ర తీరంలో బోధిస్తున్నప్పుడు, ఆ రోజు అని ఇలా ఏదో గుర్తు చేసుకుంటారు. యేసుతో కూడా ఉన్నవాళ్ళు, that is the best qualification. యేసుతో ఉండడం, లేకపోతే మనతో యేసు సాన్నిధ్యం ఉండడం. Either we are being with Jesus or Jesus being with us. It's a privilege, great privilege. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసుతో మేము ఉండలేకపోయాము అని కూడా బాధపడి ఉండొచ్చు వాళ్ళు. వీళ్ళు యేసుతో ఉన్నారు, ధైర్యం వచ్చింది. మేము మతముతో, భక్తితో, సోకాళ్ళు పరిశుద్ధతతో ఉన్నాం, కానీ ఏ లాభం? వీళ్ళు యేసుతో ఉన్నారు కాబట్టి ఏదో సంథింగ్ వీళ్ళలో కనిపిస్తుంది. వాళ్ళలో మునుపు లేనిది ఇప్పుడు వచ్చింది. యేసుతో ఉండడం మూలంగా వాళ్ళకి ఏదో వచ్చింది, ఏదో దొరికింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి విషయము మనం ఆలోచించిన విషయము యేసుతో కూడా ఉన్నారని, రెండవది యేసు ద్వారా స్వస్థత జరిగిందని, మూడోది యేసు ద్వారా రక్షణ జరిగిందని, రక్షించబడేటువంటి అనుభవం జరిగిందని, నాలుగోది యెరూషలేములో ప్రజల్ని ఒప్పించలేము అనే సంగతి మనం గ్రహించారు. ఆ స్త్రీ తాను మరుగై ఉండలేదని గ్రహించింది అని 12 సంవత్సరాలుగా రక్తస్రావం కలిగిన స్త్రీని గురించి, యేసు వస్త్రము తాకి స్వస్థత పొందుకున్న స్త్రీని గురించి చెప్పబడింది. తాను మరుగై ఉండలేదని గ్రహించి. మనం మరుగై ఉండలేము. మనల్ని చూస్తున్నాడు, తేటగా చూస్తున్నాడు, స్పష్టంగా చూస్తున్నాడు. ఆయన కన్నులు మనల్ని చూస్తున్నాయి. ఆయన కన్నులు యథార్థవంతులు అనబడిన వాళ్ళు, యథార్థవంతులు ఎవరైనా సరే వాళ్ళను బలపరచడానికి, అనగా లోకము యథార్థవంతులను బలహీనపరుస్తుంది. యథార్థవంతులను బలహీనపరిచిన లోకములో యథార్థవంతులను బలపరచడానికి యెహోవా కనులు భూలోకమంతా సంచారము చేయుచున్నాయని దేవుని వాక్యంలో రాయబడింది. అదే సమయంలో ఎవరిని మింగుదామని అపవాది తిరుగుతున్నాడు, అది వేరే విషయం. ఒక్క మనిషి కోసం, ఒక్క వ్యక్తి కోసం, ఒక ఆత్మ కోసం దేవుడు మరియు అపవాది సంచరిస్తున్నారు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 3వ వచనం, మన మూల వాక్యము Book of Acts of Apostles 4th chapter verse 3. స్తోత్రం.
వారిని బలాత్కారముగా పట్టుకొని
వారిని బలత్కారముగా పట్టుకొని,
సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి.
వారిని అనగా పేతురు యోహాన్ని ప్రేమతో పట్టుకున్నారని కాదు, బలత్కారంగా. They hold him tightly or forcibly. Hello, మమ్మల్ని పట్టుకోవద్దు, మేము రాము, మేము తప్పేం చేయలేదు అనగా బలవంతంగా వాళ్ళను ఒప్పించలేక నొప్పించి, స్తోత్రం, వాళ్ళని బలాత్కారంగా పట్టుకుని పోయారు. హలో, పలాని కారణాన్ని బట్టి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పాలి, కారణం చెప్పాలి, అరెస్ట్ వారెంట్ తీసుకొని రావాలి. కానీ అటువంటిది లేకుండా బలాత్కారంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తూ, అనగా ఏదో రౌడీ మూకల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి నాయకులు. నేను చదువుతున్నాను అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 3వ వచనం. They had them arrested, and since it was already evening, they kept them in custody until the next day. మరుసటి రోజు వరకు అలాగా కస్టడీలో పెట్టారు, మరుసటి రోజు ఉదయం వరకు కస్టడీలో పెట్టారు అని రాయబడింది. సరే, వాడుక భాషలో మనం ఏం చదువుకుందాం?
వాళ్ళు పేతురును యోహానును బంధించారు.
వారు పేతురు యోహానును, ఇద్దరు సేవకులను, ఇద్దరు అపోస్తులని బంధించారు.
అప్పటికే సాయంకాలం అయినటువంటి వలన
అప్పటికే సాయంకాలం అయి ఉండడం వలన
మరుసటి రోజు దాకా వాళ్ళను బంధించి ఉంచారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా వాళ్ళను బంధించి ఉంచారు, ఒక రాత్రికే బంధించి ఉంచారు, మరుసటి రోజు అంతా ఉంచలేని పరిస్థితి. ఏ విధంగా మరణము ఆయన్ను బంధించి వేయడం అసాధ్యమో, దేవుని బిడ్డలను ఇటువంటి మరణం బంధించి వేయడం అసాధ్యము, చెర బంధించి వేయడం అసాధ్యము, అనారోగ్యం బంధించి వేయడం అసాధ్యం, ఏమైనా కానీ మనల్ని బంధించి వేయడం అసాధ్యం. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట, మన టైటిల్ చెరలో పరిశుద్ధులు, Saints in the jail, saints in the prison. మందిరములోని పరిశుద్ధులని కాదు, దేవుని ఆలయములోని పరిశుద్ధులని కాదు. ఇప్పుడు పరిశుద్ధులు ఎక్కడున్నారంటే చెరలో ఉన్నారు. అదేంటది?
పరిశుద్ధులు అపరిశుద్ధులైపోయి చెరలో ఉన్నారా? వాళ్ళు ఎందుకున్నారు? చెరలో ఉన్న పరిశుద్ధులు అంటున్నప్పుడు చెరలో వేయబడిన పరిశుద్ధులు. ఇక్కడ రాయబడింది, వారిని బలాత్కారముగా పట్టుకొని. అంటే వాళ్ళని పట్టుకుంటున్నప్పుడు వాళ్ళకి ఎటువంటి వివరణ ఇవ్వకుండా, ఒకవేళ వాళ్ళని ఎందుకు పట్టుకుంటున్నారో వాళ్ళకే సరిగా తెలియకుండా, స్పష్టత లేకుండా, ఏమో మాకు తెలియదండి, వాళ్ళు పట్టుకోమన్నారు మేము పట్టుకున్నాం అన్నట్టుగా నిస్సహాయ ధోరణిలో వాళ్ళు పట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. బలాత్కారముగా పట్టుకొని సాయంకాలం అయిపోయింది కాబట్టి వారిని మరుసటి రోజు వరకు, అనగా మరుసటి రోజు ఉదయం వరకు కావల్లోనే ఉంచారు. ఇంకా కావల్లో ఉంచకుండా వాళ్ళ ఇళ్లలోకి తీసుకొని పోయి తీసుకునే ఉంచేటువంటి అవకాశం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయం, పరిశుద్ధులకు చెర అనేది కొత్త విషయమేం కాదు. పరిశుద్ధులకి శ్రమలు అనేది కొత్త విషయమేం కాదు. కామన్. ఎప్పటి నుంచో పరిశుద్ధులకు శ్రమలు ఉన్నాయి. శ్రమలు లేని పరిశుద్ధులు ఎక్కడున్నారు చెప్పండి? శ్రమలు కామన్. ఒక సామాన్యమైన మనిషికే, సగటు మనిషికే శ్రమలు ఉన్నాయి. మనుషులకు కాకుండా మానులకు వస్తాయా కష్టాలు అని మాట్లాడతారు. అవును, వాస్తవం. మానవులకు కూడా మాను కష్టం మానుకుంది. పీత బాధలు పీతవి. తన ప్రాణం కాపాడుకోవడం కోసం మనుషుల అలికిడి వినగానే, మనుషుల యొక్క పాదాల సవ్వడి వినగానే అది కలుగుల్లోకి, వాటి నివాస స్థలాల్లోకి వెళ్ళిపోతున్నాయి. తమ ప్రాణం ఎలాగైనా కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ మనుషుల చేతిలో పడ్డారంటే తినేస్తారు, చంపేస్తారు. అనగా ప్రకృతి ధర్మం ఒక మనుగడ కోసం పోరాటం చేయడం, సర్వైవల్ ఫర్ the existence, ఒక ఉనికిని నిలుపుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నాన్ని మనం అర్థం చేసుకోవాలి. సరే, ఏదేమైనప్పటికీ ఈ చెరలో ఉన్న పరిశుద్ధులు, ఒక నలుగురు పరిశుద్ధుల్ని మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు చెరలో ఉన్న వాళ్ళు ఎవరు అంటే పేతురు, యోహాన్లు. ఫస్ట్ టైం పేతురు, యోహాన్లు చెరసాల్లో వేయబడ్డారు. చెరసాల అనుభవము అంత సుఖవంతమైన అనుభవం కాదు. మన ఇంట్లో ఉన్నంత, మన ఇంట్లో మనకిష్టమైన బెడ్రూమ్లో ఉన్నంత సుఖంగా చెరలో ఉండలేము. చెరలో ఉన్న అక్కడ చీకటి ఉండొచ్చు, అక్కడ ఇరుకు ఉండొచ్చు, అక్కడ ఇబ్బంది ఉండొచ్చు, అక్కడ ఉష్ణోగ్రత ఎక్కువ ఉండొచ్చు, అక్కడ తోటి ఖైదీలు మంచోళ్ళు కాకుండా ఉండొచ్చు. మన ఇళ్ళలోనూ మన చుట్టూ ఉన్నటువంటి మన తోటి ఖైదీలు వాళ్ళు బాగానే ఉండొచ్చు. కానీ ఇక్కడ పరిస్థితి పూర్తిగా తన ఇంటికన్నా భిన్నమైనటువంటి పరిస్థితిలో, వారి ఇంటికన్నా భిన్నమైన పరిస్థితిలో. ఇంతకుముందు వాళ్ళు ఎప్పుడు చెరసాల్లో వేయబడలేదు. యేసు కాలంలో వాళ్ళు ఎప్పుడు చెరసాల్లో వేయబడలేదు. కానీ యేసు నిమిత్తం చెరసాలలో వేయబడిన వాళ్ళు.
స్తోత్రం, హల్లెలూయా. యేసు నిమిత్తం సువార్త ఏం తప్పు చేశారు? ఏమంటే వీళ్ళు ఉదయం నుంచి దేవాలయంలోకి వచ్చి యేసు ప్రభు అని ఆయన చచ్చిపోయాడని చెప్తున్నారు. సరే, చచ్చిపోయాడని చెప్తే సహజమే, అది పెద్ద విషయం ఏం కాదు. కానీ యేసును బట్టి పునరుత్థానము కలుగునని చెప్తున్నారు, అదే మాకు నచ్చడం లేదు. దేవుని బట్టి కలగాలి కానీ యేసును బట్టి కలగడం ఏంటండి అని యూదా మత నాయకులు కోప్పడ్డారు, కలవరపడ్డారు. మీకు వాక్యం తెలిస్తే చెప్పండి, లేకపోతే లేదు. ఏదిది? మా సిద్ధాంతాలకు వ్యతిరేకంగా సద్దూకయ్యులను మనసు గాయపరిచే విధంగా పునరుత్థానపు సిద్ధాంతాన్ని, పునరుత్థానపు ప్రస్తావనలు ఏంటండి? అవసరమా మీకు? దేవుడు చనిపోయిన వాళ్ళందరినీ అంత్యదినాన్ని లేపుతాడండి, అది మా యూదా వేదాంతం. మళ్ళీ మీరేంది యేసును బట్టి పునరుత్థానం కలుగుతుందని చెప్పడం? మరి అంత జనులను గొర్రెలుగా చేసి లేకపోతే అలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి అన్న విధంగా వాళ్ళు మాట్లాడారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు కలవరపడ్డారు, కావల్లో ఉంచారు, వాళ్ళని కొట్టారు, లేకపోతే అవమానపరిచారు, వాళ్ళు రకరకాలుగా చేశారు. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటి అంటే, చెరలో పరిశుద్ధులు ఉంటారు. అంటే బబులోను చెరలోను, అషూరు చెరలోను, లేకపోతే ఐగుప్తు చెరలో ఉండడం గురించి నేను మాట్లాడడం లేదు. చదవండి ఆదికాండము 39వ అధ్యాయము 20 వచనం. ఆదికాండం 39వ అధ్యాయంలో మనం గమనిస్తే,
అతని పట్టుకొని రాజు ఖైదీలు బంధించబడి చెరసాలలో వేయించెను.
రాజు ఖైదీలు బంధించబడు చెరసాలలో వేయించెను యోసేపును పట్టుకొని. ఏమండి, యోసేపును బలాత్కారంగా పట్టుకున్నాడు కాదు, యోసేపే సరే పట్టుకోమండి, తీసుకోమండి అని వాలంటరీగా అతను అరెస్ట్ అయిపోయాడు. తనకు తెలుసు తానే తప్పు చేయలేదని. తన పక్షాన మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. లేదండి, యోసేపు అటువంటి వాడు కాదు, అలా చేసే అవకాశం లేదండి, అబ్బే ఆ కుర్రాడు చాలా మంచి కుర్రాడు అండి, మనం పొరపాటుగా అనుకుంటున్నాం అని అన్నవాళ్ళు లేరు. మనకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరు. మన గురించి నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, మన గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు ఉంటారు సమాజంలో. అబ్బే అతను అలా చేసి ఉంటాడండి, అది ఆయన ఇదే కాదండి ఇంకా ఎంత చేసి ఉంటాడో, ఆమె ఇదే కాదండి ఇంకా ఎంత చేసి ఉంటుందో అని కాస్త ఎగదోసే వాళ్ళు ఉంటారు సమాజంలో. అంతే, వాళ్ళు మనతో ఉన్నట్టుండి నవ్వుతూ, మనతో బాగున్నట్టుండి యూదా ఇస్కరియోతు ముద్దులు పెడుతూ కదా. ఈ రోజులు పెట్టే ముద్దులు మనమేమో ప్రేమతో ముద్దులు పెడుతున్నాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళు పెట్టేది యూదా ఇస్కరియోతు ముద్దులు, అనగా అప్పగింత కోసమైన ముద్దులు. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, చికెన్ స్టాల్లో కత్తి నూరుతుంటే ఆ యజమానుడు, కసాయివాడు, కోళ్ళు అనుకుంటాయట మా కోసం మా యజమానుడు ఏదో సిద్ధపరచబోతున్నాడు, దానికోసం కత్తి నూరుతున్నాడని సంతోషపడుతున్నాయట. వాటి పీక కోయడానికి అనే సంగతి తెలియడం లేదు.
యజమానుడు ఆ ట్యాప్ కిందకి ఆ కోళ్ళను పెట్టి నీళ్లు తాపిస్తున్నప్పుడు కోళ్ళు అనుకుంటాయి, ఎంత ప్రేమ, మమ్మల్ని పట్టుకొని అదే పనిగా నీళ్లు తాపిస్తున్నాడే అని యజమానుడి మీద ప్రేమ కలిగి ఉంటాయి. కసాయి వాళ్ళనే నమ్మేటువంటి లోకం ఇది. సరే, మనం వీటి గురించి ఆలోచించడం లేదు. లోకం యొక్క నైజాన్ని మనం ఎరిగి ఉన్నాం. వీళ్ళు బలాత్కారంగా పట్టుకున్నారు. చూడండి, ఏ నేరము చేయనటువంటి వ్యక్తిని, లేదండి నా తప్పేం లేదు, ఇందులో మేడమే నన్ను ఇబ్బంది పెట్టింది, రోజు మాట్లాడింది, రోజు ఇబ్బంది పెడుతుంది, రోజు నాకు ఇష్టం లేని కార్యాన్ని, అపవిత్రమైన కార్యాన్ని చేయమని కోరుతుంది అని ఆమె మీద ఫిర్యాదు చేయలేదు. ఆమె మీద ఒక మాట కూడా అనలేదు. నేను మంచోడినండి, ఆమె చెడ్డదండి, నా ఉద్దేశాలు మంచివి, ఆమె ఉద్దేశాలు చెడ్డవి అని అనలేదు. ఇది అప్పగించబడ్డానికి, చెరసాల వేయబడ్డానికి సమయం భావించాడు. అందుకనే మా చెరలో ఉన్న పరిశుద్ధుడు యోసేపు అనేటి పరిశుద్ధును చూస్తున్నాం. మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయంలో మనం గమనిస్తే 27వ వచనంలో ఒక భక్తుణ్ణి, ఒక ప్రవక్తని, ఒక దైవజనుడిని మనం చూస్తున్నాం.
బందీగృహములో ఉంచి మేము క్షేమంగా తిరిగి వచ్చే వరకు అతనికి కష్టమైన అన్నము నీళ్లు ఇయ్యుడని ఆజ్ఞ ఇచ్చెను.
దేవుని స్తోత్రం. బందీ గృహములో ఉంచండి. సరే, వీటి వివరాల్లోకి వెళ్ళ, ఎందుకు బందీ గృహములో మీకాయా అనబడినటువంటి వ్యక్తి ఉంచబడ్డాడు? తను సత్యాన్ని ప్రకటించాడని, ఇతర ప్రవక్తలు చెప్పిన దానికన్నా భిన్నమైంది చెప్పాడు అనే ఉద్దేశంతో చెరసాల్లో వేశారు. అందరూ చెప్పింది చెప్తే మనల్ని చెరసాల్లో వేయరు, అభినందిస్తారు. అందరూ చెప్పిన దానికన్నా భిన్నంగా చెప్తేనే నీకెందుకు ఇంతమంది చెప్తే నీకు అవసరమా, ఇదేదో కొత్త సిద్ధాంతం, కొత్త విషయాలు నీకు అవసరమా, అందరూ చెప్పిందే చెప్పు అన్న విధంగా మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. చూడండి, మీకాయా ఒక డిఫరెంట్గా బిహేవ్ చేశాడు. దానివల్ల చెరసాల అనే బహుమానాన్ని లోకమిచ్చింది. లోకమిచ్చే బహుమానం అవమానం, లోకమిచ్చే బహుమానం చెరసాల, లోకమిచ్చే బహుమానం నిందలు, లోకమిచ్చేటువంటి ప్రతిఫలం, ఇవి ఇటువంటి నెగిటివ్గానే ఇస్తాయి. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ దినవృత్తాంత గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనం.
ఆ దీర్ఘదర్శి అట్లు ప్రకటించినందుకు ఆసా అతని మీద కోపించి రౌద్రము చూపి అతని బందీ గృహములో వేసెను.
ఏం చేశాడు హనానీ అనే వ్యక్తి? ఏం చేశాడండి? ఏదో చేశాడని కాదు, ఏదో అన్యాయం చేశాడని, అక్రమం చేశాడని. ఆసా అనేటువంటి రాజు కోపం వచ్చేసింది. కోపం వచ్చాడు. రాజు కోపం వస్తే ఇక వెంటనే చెరసాలు వేయడమేగా. అధికారం ఉంది కాబట్టి, అధికారాన్ని ఉంది, దాన్ని ఎలా వినియోగించుకోవాలనే ఆలోచన లేకుండా వెంటనే అరెస్ట్ చేయం అని అరెస్ట్ చేశారు. ఈ రోజులో సత్యం మాట్లాడితే సమస్యగానే ఉంది. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోదిగా ఒక ఉదాహరణ కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథము 37వ అధ్యాయము 15వ వచనం. యిర్మీయా గ్రంథము,
అధిపతులు యిర్మీయా మీద కోపపడి
యిర్మీయా మీద కోప్పడి, స్తోత్రం.
అతని కొట్టి తాము బందీ గృహములు వేసి ఉన్న లేఖీయుడైన యోనాతానును ఇంటిలో అతని వేయించిరి.
గృహ నిర్బంధం ఇంట్లో పెట్టారు, జైల్లో కాదు, హౌస్ అరెస్ట్ చేశారు యిర్మీయాని. యిర్మీయా మీద కోప్పడి.
పరిశుద్ధుల మీద, ప్రవక్తల మీద కోప్పడడం ఒక స్టైల్ అయిపోయింది. పాస్టర్ల మీద కోప్పడడం ఒక స్టైల్ అయింది. పాస్టర్లను విమర్శించడం ఒక స్టైల్ అయిపోయింది ఈ రోజుల్లో. అదే యిర్మీయా గ్రంథంలో 38వ అధ్యాయం 6వ వచనంలో మనం గమనించినట్లయితే, వారు యిర్మీయాను పట్టుకొని
వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహంలోనున్న రాజకుమారుడగు మల్కియా గోతిలోనికి దింపిరి.
చాలండి, గోతిలోనికి దింపారు. చెరసాల్లో, చెరలో ఉన్న గోతిలో దించారు. అంటే శిక్ష కొద్ది కఠినతరం చేశారు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. సరే, ఏదేమైనప్పటికీ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. చెరలో పరిశుద్ధులు ఉన్నారు. పరిశుద్ధులకి చెర అంటే ఆనందం అని కాదు. ప్రతి వ్యక్తికి విడుదల కావాలని కోరుకుంటాడు. మా ఎవరు కావాలో, నాకు జైల్లో ఉండడం చాలా ఇష్టం అండి అని అనేవాడు ప్రపంచంలో ఎవరు లేరు. నాకు ఇంట్లో ఉంటే ఇష్టం, లేదా విశాలమైన స్థలంలో ఉంటే ఇష్టం, పలాని మంచి టూరిస్ట్ ప్లేస్లో ఉంటే ఇష్టం అని అంటారే కానీ చెరసాల్లో ఉండడానికి ఇష్టపడడం లేదు. కానీ చెరను దేవుడు అనుమతిస్తున్నాడు. ఈ అంత్యదినాల్లో చెరలో వేయబడుతున్న పరిశుద్ధులు ఉన్నారు. నార్త్ ఇండియాలో కొంతమంది మిషనరీస్ ఉన్నారు. కాబట్టి చెరలో ఉన్న పరిశుద్ధులకు ప్రభు తోడుగా ఉన్నట్టుగా, ప్రభు వారిని నడిపించినట్టుగా ప్రార్థన చేద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.